రాష్ట్రంలోని ప్రతి రైతు సంతోషంతో వ్యవసాయం చేసేలా ప్రత్యేక విధానాన్ని రూపొందించేందుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చర్యలు తీసుకుంటున్నారని రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి చెప్పారు. ఆగిరిపల్లి మండలం సగ్గూరులో మంగళవారం జిల్లా కలెక్టర్ కె వెత్రిసెల్వితో కలిసి పొలం పిలుస్తోంది కార్యక్రమాన్ని మంత్రి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి పార్థసారథి మాట్లాడుతూ ముఖ్యమంత్రి వ్యవసాయం, యువతకు ఉపాధి అత్యంత ప్రాధాన్యతనిస్తున్నారని, దేశమంతా పట్టణీకరణ, పంటలకు గిట్టుబాటు ధర లభించకపోవడం తదితర కారణాలతో పాటు వ్యవసాయ పనులలో కూలీల కొరత ఒకవైపు కారణంగా వ్యవసాయం వైపు ఎవరూ మొగ్గు చూపడం లేదన్నారు. వ్యవసాయ పరిశోధనలు క్షేత్రస్థాయిలో పొలాల్లోకి వెళ్లినప్పుడే పరిశోధనలకు సార్థకత చేకూరుతుందన్నారు. జిల్లా కలెక్టర్ కె వెత్రిసెల్వి మాట్లాడుతూ దేశానికి వెన్నెముక రైతన్నని, జిల్లాలో పొలం పిలుస్తోంది కార్యక్రమం ద్వారా తక్కువ సాగు ఖర్చుతో అధిక దిగుబడి సాధనకు తీసుకోవాల్సిన ఉత్తమ యాజమాన్య పద్ధతుల గురించి వ్యవసాయ అధికారులకు ప్రతి గ్రామానికి వెళ్లి రైతులకు అవగాహన కల్పిస్తారన్నారు. అనంతరం డ్రోన్ల ద్వారా పొలాల్లో ఎరువులు, పురుగుల మందులు జల్లించడం మంత్రి పరిశీలించారని, వ్యవసాయ శాఖ, పశుసంవర్ధక శాఖ అధికారులు ఏర్పాటు చేసిన స్టాల్స్ ను మంత్రి సందర్శించారు. ఈ కార్యక్రమంలో నూజివీడు ఆర్డీఓ why Bhavani Shankar, వ్యవసాయ శాఖ పశుసంవర్ధక జేడీలు హబీబ్ బాషా, డాక్టర్ నెహ్రూ బాబు, ఉద్యానవనాల శాఖ డీడీ రామ్మోహన్, సూక్ష్మ సేద్య పథకం ప్రాజెక్టు డైరెక్టర్ కె రవికుమార్, నూజివీడు వ్యవసాయ అధికారి చాముండేశ్వరి, తహసీల్దార్ ప్రసాద్, ఎంపీడీఓ అబ్దుల్ సత్తార్, స్థానిక నాయకులు, వివిధ శాఖల అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
పురుగుల నివారణకు మెయిన్ కాలం తొలస పురుగుకు బాగా పనిచేస్తుంది సార్. అన్ని పురుగుల నివారణకి అన్ని పంటలకి కూడా పిచికారీ చేసుకోవచ్చు సార్.
6 నెలలు నిల్వ ఉంటుంది.
6 నెలల వరకు నిల్వ ఉంటుంది.
ఎకరానికి ఎంత కావాలి?
3 లీటర్లు
100 లీటర్లు, 3 లీటర్లు.
200 లీటర్లు 6 లీటర్లు పట్టాలి.
100 లీటర్లు నీటికి 3 లీటర్లు పడుతుంది.
మరి లీటర్కి
కేవలం పేదోడులు పుట్టడానికి సెమను, సెక్సాయిడ్ సెమన్ వచ్చింది సార్. సో ప్రతి హాస్పిటల్లో అందుబాటులో ఉంది సార్. అది కాకుండా ఒక బ్రీడు 100% ప్యూరిటీతో రావాలంటే మనకు ఉన్నటువంటి రాష్ట్రీయ గోకుల్ మిషన్ అనే సంస్థ ద్వారా సార్ ఏం చేశారంటే, ఎవరైతే అభ్యుదయ రైతులు ఉన్నారో, బ్రీడ్ని కన్జర్వ్ చేయాలనుకున్నారో, సాహివాల్ మిల్క్ బ్రీడ్ కానీ, గిరి కానీ, ఇలాంటి మంచి మంచి అధిక పాల దిగుబడి కలిగినటువంటి
ఒంగోలు
ఒంగోలు కూడా.
ఆవుల జాతిని,
ఒంగోలు పెద్ద పాలు దిగుబడి కాదు.
దిగుబడి కాదు.
అదే
మీడియంగా ఉంటుంది.
సో వాటిని మనం త్వరగా 100% ప్యూరిటీ రావాలంటే పిండ మార్పిడి అనేది ఒకటే ఏకైక మార్గం సార్. సో ఫస్ట్లో పిండ మార్పిడి అనేది సెక్స్ సార్టెడ్ ఏం లేకుండా మామూలుగా చేశారు సార్. ఆల్ ఓవర్ స్టేట్ చేస్తున్నాం సార్. కానీ రీసెంట్గా ఒక పిండ మార్పిడి చేసినప్పుడు పేదోడు రాకపోతే మనకు ఉపయోగం లేదు కాబట్టి సెక్స్ సార్టెడ్ సెమన్ లాగే సెక్స్ సార్టెడ్ ఎంబ్రియోని ఉపయోగించి మనం ఎంబ్రియో ట్రాన్స్ఫర్ చేసినట్టయితే మనకు ఉంటుందని చెప్పేసి మన స్టేట్ మొత్తంలో sir, this is the first example to get pregnant
ఫస్టా?
Sir, first sir, first example.
sex sorted ఎంబ్రియోతో Sir.
అంటే ఎన్ని ట్రై చేస్తే ఇది వచ్చింది?
అంటే ఒక 7 ట్రై చేస్తే వచ్చింది సార్.
ఇది ఒక్కటే సక్సెస్ అయిందా?
Two animals ట్రైల్లో ఉన్నాయి సార్.
అదే సెక్స్ ఆర్డెడ్లోనే.
ఇది ఫస్ట్ సార్, మిగతా అయినాయి సార్. ఫస్ట్ మాత్రం పుంగనూరు బ్రీడ్ అయింది sir, but it has given male calf.
Okay,
So ఎంత కష్టపడి మేల్ కాఫ్ కంటే ఫిమేల్ కాఫ్ అంటే దాని యొక్క ఇది తెలుస్తుంది సార్.
ఎంబ్రియో, ఫీమేల్ ఎంబ్రియోని లోపల
అవును అవును
Sir madam, దీంట్లో
అంటే not 100% sure whether it is female embryo or not.
No, sure sir, sure sir, female ఫీమేలే సార్.
దీంట్లో స్పెషాలిటీ ఏంటంటే ఆవుల్లో ఎనీ బ్రీడ్.
100%